Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
Hi, hello, నమస్తే. Welcome to our channel Manamtv. నేను మీ శాన్వి. కొంతకాలంగా వేధిస్తున్న తన ప్రియుడిని అంతమొందించాలని కుటుంబ సభ్యులతో కలిసి ఆమె పథకం పన్నింది. ఎవరూ లేరని ఇంటికి పిలిచి భర్త ఇంకా తల్లిదండ్రులతో కలిసి అతడిని కడతేర్చింది. ఈ ఘటన చెన్నూరు మండలంలోని కమ్మర్పల్లిలో చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం కమ్మరపల్లికి చెందిన మొగలి సుగుణక్క ఓదెలు దంపతులు కూతురు పద్మను 12 ఏళ్ల క్రితం మండలంలోని పొన్నారం వాసి బట్టే శేఖర్కు ఇచ్చి వివాహం చేశారు. వీరికి ఇద్దరు కుమార్తెలు. 5 ఏళ్ల క్రితం హార్వెస్టర్ డ్రైవర్గా పనిచేసిన సమయంలో ఇదే గ్రామానికి చెందిన రామగిరి మహేందర్కి పద్మతో పరిచయం ఏర్పడింది. ఇది వివాహేతర సంబంధానికి దారితీసింది. 4 నెలల క్రితం మహేందర్తో వెళ్లిపోయింది. దీంతో తన భార్య తప్పిపోయిందని శేఖర్ పోలీసులకు ఫిర్యాదు చేయగా గత నవంబర్లో పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చి కౌన్సిలింగ్ ఇచ్చారు. అయినా భర్తతో ఉండేందుకు నిరాకరించి మహేందర్తో తిరిగి వెళ్లిపోయింది. ఇరువురు మధ్య మనస్పర్ధలు రావడంతో నెల క్రితం పద్మ కమ్మరపల్లికి వచ్చి తల్లిగారింట్లో ఉంటోంది. మహేందర్ తరచూ కమ్మరపల్లికి వచ్చి ఇబ్బందులకు గురి చేస్తున్నాడని అతడిని వదిలించుకోవాలని నిర్ణయించుకుంది. ఈ విషయాన్ని భర్తకు చెప్పడంతో శేఖర్ కమ్మరపల్లికి వచ్చాడు. భర్త తల్లిదండ్రులతో కలిసి అతడిని అంతమొందించాలని పథకం పన్నింది. మంగళవారం రాత్రి పద్మ మహేందర్కు ఫోన్ చేసి ఇంట్లో ఎవ్వరూ లేరని, తనని ఇంటికి రావాలి అని కోరింది. మహేందర్ కమ్మరపల్లికి చెందిన కడారి శేఖర్, జాలంపల్లి సాయిరాజులతో కలిసి గ్రామంలోకి వచ్చాడు. ఇద్దరిని ఇంటి సమీపంలో ఉంచి పద్మ ఇంట్లోకి వెళ్ళగా కంట్లో కారం చల్లి కర్రలతో చితకబాదటంతో మహేందర్ అక్కడికక్కడే మృతి చెందాడు. మృతదేహాన్ని ఎడ్ల బండిలో గ్రామ సమీపంలోని అటవీ ప్రాంతానికి తీసుకెళ్లి దహనం చేశారు. అంతకుముందు మహేందర్ అరుపులు కేకలు విన్న బయట ఉన్న ఇద్దరు మృతుడి సోదరుడు రవీందర్కు ఫోన్ చేసి చెప్పగా ఆయన పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు అటవీ ప్రాంతానికి వెళ్లి దహనమవుతున్న మృతదేహాన్ని పోస్ట్ మార్టం నిమిత్తం చెన్నూరు సామాజిక హాస్పిటల్కి తరలించారు. ఘటనా స్థలాన్ని మంచిర్యాల డీసీపీ, జైపూర్ ఏసీపీ, సిఐలు పరిశీలించారు. నిందితులు పద్మ, శేఖర్, మొగిలి ఓదెలు, సుగుణక్క పరారయ్యేందుకు చెన్నూరులోని బస్టాండ్కు వెళ్ళగా తమ సిబ్బంది పట్టుకుని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు డీసీపీ సుధీర్ తెలిపారు. మృతుడి సోదరుడు రవీందర్ ఫిర్యాదు మేరకు నిందితులపై హత్యా నేరం, ఎస్సీ/ఎస్టీ అట్రాసిటీ కేసు కింద నమోదు చేసినట్లు వివరించారు.